రోడ్ సైడు ఇంకా స్వీట్ షాప్స్‌లో దొరికే ఆలు సమోసా అంటే ఎంతమందికి ఇష్టం ఉండదు చెప్పండి? దానిలో అయితే ఫస్ట్ ప్లేస్ నాకే అనమాట. వీటినే ఇంట్లో ఎంతో హైజీనిక్‌గా, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం అంటే ఫస్ట్ ఒక పావు కేజీ మైదా పిండి తీసుకొని దానిలో చిన్న టీ స్పూన్ అంత ఉప్పు, చిన్న టీ స్పూన్ అంత వామునైతే నలిపి వేసుకోండి. వామును నలిపేయడం వల్ల ఈ షీట్స్‌లో అరోమా అయితే బాగా వస్తాయన్నమాట. తర్వాత డాల్డానైతే నేను యూజ్ చేస్తున్నాను. మీకు డాల్డా పడదు అంటే డాల్డా ప్లేస్‌లో అయితే నెయ్యినైతే యూజ్ చేయండి. నేను డాల్డాని మెల్ట్ చేసేసేసి ఈ మైదా పిండిలో అయితే వేసేసాను. ఫస్ట్ అయితే వాటర్ పోయకుండా ఈ డాల్డాతోనే పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. కలుపుకోవడం వల్ల చాలా సాఫ్ట్ అండ్ క్రంచీ అండ్ క్రిస్పీగా అయితే వస్తాయన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఎంత తక్కువ సాధ్యమైతే అంత తక్కువ వాటర్ పోసి ఈ పిండిని చపాతీ పిండిలా గట్టిగా కలుపుకోండి. గట్టిగా కలుపుకోవడం వల్ల అయితే సమోసా షీట్స్ చాలా బాగుంటాయన్నమాట. నేనైతే ఇలా కలిపేసి పక్కన పెట్టేసాను పిండిని. తర్వాత బంగాళదుంపల్ని ఉడికిచ్చి దీన్నైతే స్మాష్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత ఒక బాండి తీసుకొని బాండీలో రెండు స్పూన్ల దాకా ఆయిల్ వేసేసేసి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, సన్నగా కట్ చేసిన పచ్చిమిరకాయలు వేసి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించాలి. మీ ఇంట్లో ఒకవేళ బఠానీలు అంటే వాటిని కూడా ఉడికించి వేసుకోవచ్చు. ఇంకా తర్వాత దీనిలో చిటికెడు పసుపు, ఒక స్పూన్ జీలకర్ర పౌడరు, ఒక స్పూన్ ధనియాల పౌడరు, ఒక స్పూను గరం మసాలా వేసేసి ఫ్రై చేసుకోండి. మీకు ఇష్టం ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇప్పుడే వేసేసుకోవచ్చు. నేనైతే వేయలేదనమాట. తర్వాత ఇందాక మనమైతే బంగాళదుంపల్ని స్మాష్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని కూడా ఈ మిశ్రమంలో వేసేసి ఒక్కసారి మొత్తం తిప్పిన తర్వాత ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఫ్లేమ్‌ని సిమ్‌లో పెట్టేసి ఈ మిశ్రమాన్ని మొత్తం కూడా ఆహ్, ఉప్పు, కారం మొత్తం అంటేలాగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇలా కలిపిన తర్వాత ఎండింగ్‌లో కొత్తిమీర చల్లుకొని చల్లారిపోయేదాకా పక్కనైతే పెట్టుకోండి.
ఇందాక మనం.
సమోసా షీట్స్ కోసం పిండిని అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ పిండిని ఈక్వల్ బాల్స్‌గా కన్వర్ట్ చేసేసుకొని కొద్దిగా పొడి పిండి చల్లి మనం చపాతీకి చపాతీ ఆహ్, రోల్ చేసుకుంటాం కదా, అలా అయితే రోల్ చేసుకోవాలన్నమాట. ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఈక్వల్‌గా అంటే సగానికైతే ఈ పిండిని కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఆహ్, పొ విడిపోకుండా కొద్దిగా వాటర్‌నయితే చుట్టూ అద్దుకోవాలన్నమాట. ఇలా అద్దుకున్న తర్వాత సమోసాని వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే రోల్ చేసుకొని ఆహ్, దీనిలో స్టఫింగ్ పెట్టుకోవాలి. ఆలు కర్రీ చేసుకున్నాం కదా, ఆ స్టఫింగ్‌ని దీనిలో పెట్టేసేసి చుట్టుపక్కల అయితే గట్టిగా ఒత్తుకోవాలన్నమాట. ఇలా ఒత్తుకోవడం వల్ల పిండి అనేది విడిపోకుండా ఉంటుంది. ఇంకంతే, సమోసాస్ అన్నిటిని కూడా ప్రిపేర్ చేసుకొని పక్కనైతే ఉంచుకోవాలన్నమాట. ఇలా పక్కన ఉంచిన తర్వాత ఒక ఐదు, పది మినిట్స్ అలా వదిలేయాలి. ఏమన్నా తేమ ఉంటే కనుక మొత్తం ఆరిపోతుంది. ఇంకా బాండీలో ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఫ్లేమ్‌ని మీడియంలో కన్వర్ట్ చేసుకొని మొత్తం సమోసాలు అయితే వేసేయాలి. వేసేసి ఇలా గోల్డెన్ కలర్ వచ్చిందాకా ఫ్రై చేసుకొని దించేసుకోవాలి. దీనిలో సాస్ కానీ ఇంకా పచ్చిమిర్చి కానీ నంచుకొని తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ నచ్చిందా? మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా నా ఛానల్‌ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.